Fibruvary 17వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి ఖచ్చితంగా జరిగేది ఇదే. కుంభరాశి వారికి ఖచ్చితంగా ఒకే ఒక్క ఫోన్ కాల్ ద్వారా వీరు కోటీశ్వరులుగా మారే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారి యొక్క పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు అలానే
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
Fibruvary 17వ తారీఖు అలానే సోమవారం రోజున కుంభరాశి వారికి ఎలా ఉంది, వారి యొక్క గోచార ఫలితం ఎలా ఉంది, శుభ అశుభ ఫలితాలు ఏమిటో తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి శనీశ్వరుడు. ఇక ఈ యొక్క రాశి వారికి జీవితంలో అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా అవుతాయి. అలానే వీరికి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఎదుర్కొనేంత దమ్ము ధైర్యం అనేది అధికంగా ఉంటుంది కుంభరాశి వారికి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితం పట్ల అవగాహన ఎక్కువగా ఉంటుంది. అలానే ముందందు ఆలోచన అధికంగా ఉంటుంది. ఎక్కువగా కష్టపడేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు. అలానే వీరు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కష్టపడి పైకి రావాలి అనుకునేటటువంటి మనస్తత్వం వీరిది. అందరితో చాలా చలాకీగా చాలా త్వరగా కలిసిపోయేటటువంటి వ్యక్తిత్వం కుంభరాశి వారిది. ముఖ్యంగా వీరు అందరితో కూడా సులువుగా కలిసిపోయేటటువంటి వ్యక్తిత్వంతో పాటు ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు, చాలా అంటే చాలా మంచి వ్యక్తులు కుంభరాశి వారు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు జీవితం పట్ల అవగాహనతో పాటు కష్టాన్ని కూడా నమ్ముకుంటూ ఉంటారు. కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగిపోతారు. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే వారు ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారు అంటే ఆ లక్ష్యాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోరు. ఎన్నో అవమానాలు ఎదురైనా, ఎన్నో కష్టాలు ఎదురైనా సరే వాటన్నింటినీ కూడా ఎదుర్కొని మరీ ముందుకు సాగిపోతారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి ఎదురు దెబ్బలు ఎన్ని తగిలినా సరే వాటిని పట్టించుకోరు. ఎన్నో రకాల సమస్యలు ఉన్నా సరే వాటిని పట్టించుకోరు. ఇక ఆ యొక్క కుంభరాశి వారికి గోచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే వ్యక్తిత్వాన్ని తెలుసుకున్నాం. చాలా మంచి వ్యక్తులు, మంచి గుణగణాలను కలిగి ఉండేటటువంటి వ్యక్తులు, మంచి గుణగణాలతో పాటు 10 మందికి మేలు చేయాలి, మంచి చేయాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వినూత్నమైనటువంటి ఆలోచనలు కూడా అధికంగా ఉంటాయి. అంటే కొత్త కొత్త ఆలోచనలు ఈ రాశి వారికి అధికంగా ఉంటాయి. ఆలోచన విధి విధానం చాలా బాగుంటుంది. కొత్త ఆలోచన విధానం అనేది అద్భుతంగా ఉంటుంది ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల ఆలోచన విధి విధానంతో పాటు అద్భుతమైనటువంటి గోచారం కూడా ఉంటుంది ఈ రాశి వారికి. గోచార ఫలితాలు అనేవి బాగుంటాయి. అయితే ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. అంటే కుంభరాశిలో జన్మించిన వారు ఈ రాశికి అధిపతి శనిదేవుడు అని. కానీ శనీశ్వరుడు ఒక్కసారి అనుగ్రహిస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఒక్కసారి వీరిని అంటే కుంభరాశి వారిపైన శని దేవుని అనుగ్రహం అనేది పడింది అంటే రాత్రికి రాత్రి కోటీశ్వరులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. కనుక ఈ రాశికి అధిపతి అయినటువంటి శనీశ్వరుడు వీరికి ఎప్పుడూ కూడా మేలును చేస్తారు, కాపాడుతూ వస్తారు. అలానే ఈ సమయంలో తలపెట్టినటువంటి కార్యం విజయవంతంగా పూర్తవుతుంది. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. ఆశించినటువంటి ఫలితాలు ఆశించిన విధంగా దక్కుతాయి అని చెప్పుకోవచ్చు. బాధ్యతల నుంచి తప్పుకుంటారు. కొన్ని బాధ్యతల నుండి తప్పుకునే అవకాశం కనిపిస్తుంది. మొండిగా పనులు పూర్తి చేస్తారు. కొత్త కొత్త పనులను కూడా మొదలు పెడతారు. కొంత మొత్తం ధనం ఆదా అవుతుందని చెప్పుకోవచ్చు. అలానే విలాసాలకు కొద్దిగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు కూడా. అంటే వారు విలాసవంతంగా ఉండటం కోసం కొంత డబ్బుని కూడా 100% ఖర్చు చేస్తారు కుంభరాశి వారు. అంతేకాకుండా వీరి యొక్క స్థిమితంగా చేస్తారు. అంటే ఏదైనా సరే సకాలంలో భోజనం పూర్తవుతుంది. ఏది చేసినా స్మితంగా చేస్తూ ఉంటారు. అలానే వీరు సన్నిహితులకు అంటే వీరి యొక్క పాత స్నేహితులను కలుసుకునేటటువంటి అవకాశం ఉంది. పాత స్నేహితులను కావచ్చు, బంధాలను కావచ్చు, లేదా బంధువులను కావచ్చు కలిసే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. అలానే వీరికి ఆర్భాటాలకు సాయం చేస్తారు. సన్నిహితులను కలుసుకుంటారు. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది కుంభరాశి వారు. అలానే ఈ రాశి వారికి ఈ సమయంలో వీరే ఊహించని విధంగా ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్ ద్వారా వీరు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. అంటే వీరికి రావాల్సినటువంటి ధనం కూడా వస్తుంది. వీరే ఊహించని విధంగా ధనవంతులుగా మారిపోతారు. అదెలా అంటే గనక వీరికి ఏ విధమైనటువంటి ఫోన్ కాల్ అంటే వీరిని ఒకరు అంటే ఎప్పటి నుండో ఒక ఇంటర్వ్యూ చేసి వదిలేసి ఉన్నారు అంటే దానిపైన ఇక పూర్తి ఆశలను వదిలేసి ఉన్నారు. అంటే ఒక జాబ్ పర్పస్ కావచ్చు, లేదా ఒక లాటరీ పర్పస్ కావచ్చు. మీరు ఏదైనా ఒక చిన్న పనిని తలపెట్టి ఆ పనిలో మీరు అంటే ఎలా ఉంటుందో అని చూసి ఒక రాయి అలా వేసి వచ్చేసినా సరే ఈ సమయంలో మీకు అదృష్టం అనేది విపరీతంగా ఉంటుంది. అంటే ఖచ్చితంగా మీకు అందులో మీరు మర్చిపోతారు, అది రాదేమో అన్న ధ్యాసలో ఉంటారు. కానీ అది ఖచ్చితంగా మీకు విజయవంతం అవుతుంది. అది లాటరీ అయినా, ఇతర డబ్బులు రావాల్సినవైనా, లేదా ఉద్యోగమైనా, వ్యాపారమైనా, ఇలా మీకు ఏవైనా సరే సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఇక మీరు ధనవంతులుగా మారిపోతారు. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. ఇక ఆ ఫోన్ కాల్ ద్వారా మీకు శుభవార్త అనేది ఏదో ఒక శుభవార్త అయితే తప్పకుండా అంది తీరుతుంది. శుభవార్త వచ్చి తీరుతుంది. శుభ గడియలు చాలా దగ్గరికి వచ్చాయి అని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరి యొక్క గుణగణాలు అద్భుతంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి గోచారం అయితే ఈ యొక్క కుంభరాశి వారికి నడుస్తుంది. కనుక ఏ సమయంలో వీరి యొక్క దశ అనేది మారిపోతుందో ఎవ్వరికీ తెలియదు. ఏ సమయంలో అయినా సరే రాత్రికి రాత్రి అయినా మారవచ్చు. ఆ దైవానుగ్రహం మనపై ఉంటే రాత్రికి రాత్రే మనపై ఉండేటటువంటి చెడు తొలగిపోయి అదృష్టం కలిగే అవకాశం ఉండవచ్చు. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయే అదృష్టం ఉండవచ్చు ఈ యొక్క రాశి వారికి. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. గోచారం అయితే అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు చేసినటువంటి ప్రతి పని కూడా తప్పకుండా విజయవంతం అనేది అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక వీరికి ఒక ఫోన్ కాల్ ద్వారా మాత్రం ఒక శుభవార్త అయితే అందుతుంది అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఒక శుభవార్త వింటారు. అది డబ్బు రావాల్సినటువంటిది రావటం కానీ, లేదా మొండి బాకీలు ఎవరైతే ఇచ్చి అంటే ఇవ్వాల్సినవి ఉన్నాయో వారు ఇంకా ఇవ్వట్లేదో అందులో కూడా మీరు ఈ సమయంలో విజయాన్ని పొందుతారు. కోర్టుకి సంబంధించినటువంటి విషయాలు కూడా, కోర్టుకు సంబంధించినటువంటి విషయాలు అయినా ఇతర ఏ సమస్యలు అయినా సరే తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. ఇక గోచారం అద్భుతంగా నడుస్తుంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మంచి పనులను ప్రారంభిస్తూ ఉంటారు. మంచిని ఎక్కువగా నమ్ముకొని ముందుకు సాగిపోతారు. కష్టజీవులు కూడా, కష్టపడి పనిచేసేటటువంటి వ్యక్తులు కూడా ఇక వీరికి ఈ సమయంలో ఏదో ఒక శుభవార్త మాత్రం వచ్చి తీరుతుంది. ఇక వీరు ఖచ్చితంగా డబ్బు పరమైనటువంటి శుభవార్త అయితే వస్తుంది. డబ్బు అనేది రావాల్సినటువంటిది చేతికి అంది తీరుతుంది. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి Fibruvary 17వ తారీఖు సోమవారం రోజున ఏ విధంగా ఉంటుంది అని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.